తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈరోజు తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని పదిహేను కంపార్ట్మెంట్లలో వేచిన్న భక్తులు శ్రీవారి దర్శనం కోసం చూస్తున్నారు. సర్వదర్శనం క్యూ లైన్లోకి ఉదయం టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనం పది గంటలకు పైగానే సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు వెల్లడించారు. టైమ్ స్లాట్ దర్శనం భక్తులకు ఐదు గంటలకు పైగానే సమయం పడుతోంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లను కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం రెండు నుంచి మూడు గంటల సమయం పడుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఒక వేల నూట నలభై రెండు మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో ఇరవై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మంది భక్తులు తమ తలనీలాలను సమర్పించుకున్నారు. నిన్న తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని అధికారులు వెల్లడించారు. తిరుమలలో నేడు వసతి గృహాల కోసం కూడా కొన్ని గంటల సేపు వేచి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే లడ్డూ ప్రసాదాల కౌంటర్, అన్నప్రసాదం వితరణ కేంద్రం వద్ద కూడా భక్తులు అధిక సంఖ్యలో కనిపిస్తున్నారని అధికారులు తెలిపారు. మరిన్ని తిరుమల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri twenty four by seven news T V.